ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. 2025 సంవత్సరంలో సెప్టెంబర్ 21 ఆదివారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ అమావాస్య రానుంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఎవరైతే కలబందాతో ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుందని మన జ్యోతిష శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని మన జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మహాలయ అమావాస్య అనేది కటిక దరిద్రుని కూడా కుబేరునిగా మార్చేటువంటిది. ఈ యొక్క పితృపక్షంలో వచ్చిన మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకి ఎంతో ఇష్టమైనటువంటిది. మహాలయ అమావాస్య అంటే సకల దేవతలకు కూడా ఇష్టమైనటువంటిది. అలాగే మీరు ఈ వీడియోలు చూసే ముందులా కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేసి ఫుల్ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఏం చేయాలనేది మీకు పూర్తిగా అవగాహన వస్తుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ మహాలయ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా కటిక దరిద్రుని కూడా అపేర కుబేరులుగా మారుస్తాయి. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. కోరుకున్నంత ఐశ్వర్యం, ధనం, డబ్బు అనేది మీ సొంతం అవుతుంది. మహాలయ అమావాస్య అనేది సకల దేవతలకు ఇష్టమైనటువంటిది. మహాలయ అమావాస్య రోజున చేసే ప్రతి చిన్న పరిహారం కూడా విపరీతమైనటువంటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా మనం పడే ఏవైతే సమస్యలు, బాధలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. మహాలయ అమావాస్య అనేది పితృపక్షంలో వస్తుంది. ఈ పితృపక్షంలో వచ్చేటువంటి అమావాస్య అనేది పితృదేవతలకి చాలా ఇష్టం. పితృదేవతలను ఏ విధంగా కొలిచినా సరే ఆ రోజున ఆ మహాలయ అమావాస్య రోజు కొలిస్తే మీ ఇంట్లో వంశాభివృద్ధి జరుగుతుంది. మీ వంశంలో ఉండేటువంటి దోషాలు తొలగిపోతాయి. పితృదోషాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మన ఇంట్లో సుఖశాంతులు అనేవి నెలకొంటాయి. మీ ఇల్లు సిరి సంపదతో ఎప్పుడూ కూడా తూలుతూనే ఉంటుందన్నమాట. అలాగే అంతేకాదు, ఆర్థికంగా అప్పుల బాధలు ఉంటే మీకు క్లియర్ అయిపోతాయి. అప్పులు అంటే చాలామంది ఈ రోజుల్లో అప్పుల సమస్యలతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఆర్థికంగా వారు పడే బాధ నుండి విముక్తిని కలిగింపజేయాలి అన్నా, అలాగే మీ పిల్లలు చెప్పిన మాట వినాలి అన్నా, మీ ఇంటికి తగిలిన ఘోర నరదిష్టి, ఇంట్లో ఉండే వ్యక్తులు పైన ఉండేటువంటి పితృదోషాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో సిరి సంపద వర్షం కురవాలి అంటే ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున కలబందతో ఇలా చేయండి. ఖచ్చితంగా మీరు చేయాల్సిందే. ప్రతి మనిషి జీవితంలో అప్పుల సమస్య, అలానే ధనపరమైన సమస్య ఉంటుంది. మనకు ఏదైనా కష్టం వచ్చింది అంటే ఎటు తిప్పి చూసినా అది డబ్బు కారణం అవుతుంది. ఆ డబ్బు మన చేతిలో ఉండకపోతే ఈ సమాజంలో కూడా మనకి గౌరవం, విలువ అనేది ఉండదు. అంతేకాదు, సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు అనేవి ఉండవు. మనకు చాలా రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అలాగే మన జీవితం అంతా కూడా అంటే ఎలా కష్టపడి పనిచేసినా, ఎంత కష్ట స్వభావులైనా సరే అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం లేక చేతిలో డబ్బు అనేది ఖచ్చితంగా మిగలదు. అలాంటి సమయంలో మేము చెప్పే విధంగా మీరు అమావాస్య రోజు కలబందతో ఇలా చేశారంటే గనుక ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మన ఇంట్లోకి ధనం రావట్లేదు అంటే ఖచ్చితంగా ధనపరమైనటువంటి సమస్యకి కారణం దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం మాత్రమే అని మనం గ్రహించాలి. ఆ దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క శక్తివంతమైన పరిహారాన్ని మహాలయ అమావాస్య రోజున ఈ విధంగా మీరు కలబందతో చెయ్యండి. తప్పకుండా మీ కలబందతో చేయడం వల్ల ఎందుకు మంచి ఫలితాలు కలుగుతాయి అంటే, శాస్త్రపరంగా, పరిహార శాస్త్రపరంగా కలబంద మొక్కకి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. కలబంద మొక్క అనేది మన జీవితంలో నుండి ఆర్థిక కష్టాలను కూడా తొలగిస్తుంది. అంతేకాదు, కలబంద మొక్క అనేది మనకు తగిలినటువంటి నరదిష్టిని తొలగిస్తుంది. మనకు తెలియకుండానే మనల్ని ఆవహించినటువంటి దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. ఈ దుష్టశక్తుల ప్రభావం అనేది ఎప్పుడైతే మన నుండి వీడి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడే మన జీవితంలో ఎదుగుదల అనేది ప్రారంభమవుతుందని మీరు గమనించండి, అలాగే తెలుసుకోండి. అలా మన జీవితంలో ఎదుగుదల ప్రారంభం కావాలి అన్నా, మూసుకుపోయిన ధనధారాలు తెలుసుకోవాలి అన్నా, ధనపరమైనటువంటి సమస్యలకి పులి స్టాప్ పెట్టాలి అన్నా ఖచ్చితంగా ఈ మహాలయ అమావాస్య రోజున కలబందతో ఇలా మీరు చేయాల్సిందే. కలబంద మొక్కకి పరిహార శాస్త్రపరంగా విపరీతమైనటువంటి గొప్ప ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంటుంది. కలబంద మొక్క అనేది ఘోర నరదృష్టిని సైతం తరిమివేస్తుంది. అయితే ఈ యొక్క కలబంద మొక్కతో ఈ పరిహారం చేసే ముందు అమావాస్య రోజు ముందుగా పితృదేవతలను పూజించుకోవాలి. తప్పకుండా నది స్నానాలు ఆచరించాలి. తోచినంత వీలైనంత మట్టుకు దాన ధర్మాలు చేయాలి. ఇలా ఈ యొక్క అమావాస్య రోజున 1 రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయల దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, కోటీశ్వరులుగా ఎదగడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది. చాలామంది నది స్నానాలు అనగానే ఇక్కడ దగ్గర నది ఉండదు కదా అనుకుంటారు. అలా పర్వాలేదు, లేకపోయినా కూడా తప్పకుండా కలబందతో ఈ పరిహారం చేస్తే ముందు దాన ధర్మాలు చేయండి, పితృతర్పణాలు చేయండి, నది స్నానాలు ఆచరించండి. ఎవరైనా ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులను స్వయం పాకంగా దానంగా ఇవ్వండి. అదేవిధంగా మీరు ఎప్పటి నుంచో అనుకున్న విధంగా మీరు నల్ల నువ్వులను నదిలో వదిలివేయండి. కొబ్బరికాయతో ఇంటికి దిష్టిని తీయండి. నిమ్మకాయను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. జీడి గింజను మీ నూతన వాహనాలుగా కట్టుకోండి, వాహనాలకు కట్టండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మీకు ఏదైనా చెడు శక్తి ఆవహించి ఉన్నా, చెడుగాలి ఆవహించి ఉన్నా వాటి నుంచి విముక్తి కల్పించడానికి మీకు ఉపయోగపడుతుందన్నమాట ఈ పరిహారాలు అనేవి. ఈ దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు, మహాలయ అమావాస్య రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలాగే గోర్లు కట్ చేసుకోకూడదు. ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. అలానే ఇనుముకు సంబంధించిన వస్తువులు కూడా తీసుకొచ్చుకోకూడదు. పదునైనటువంటి చాకు ఇలాంటి వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను తెచ్చుకున్నా అలాగే మనం ఈ నియమాలను పాటించకపోయినా లక్ష్మీదేవికి ఆగ్రహం అనేది వస్తుంది. తద్వారా చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. కుబేరులైనా సరే దరిద్ర స్థాయికి దిగజారిపోవాల్సిందే. ముఖ్యంగా ఈ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా సాయంకాలాన మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని ఎడమ వైపును వెలిగించాలి. అదేవిధంగా ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగుండా కూడా వెలిగించాలి. చీపుర్ని ద్వారానికి ఎదురుగుండా పెట్టుకోకూడదు. ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం దగ్గర ఉండే డోర్స్, కర్టన్స్ డస్ట్ లేకుండా తుడవాలి. అంతేకాకుండా సింహద్వారం దగ్గర నుంచి సువాసన పరిమళించేటటువంటి అత్తర్ను చల్లాలన్నమాట. ఇలా అత్తర్ను చల్లడం లేదు ధూపాన్ని వేయాలి. సాంబ్రాణి ధూపంలో వచ్చే పచ్చకర్పూరాన్ని కలిపి ధూపాన్ని సాయంత్రం సమయంలో వేయాలి. ఇలా సాయంత్రం సమయంలో ఈ నియమాలు పాటించడం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ముఖ్యంగా ఉత్తర దిక్కున తమలపాకు పైన దీపాన్ని ఖచ్చితంగా వెలిగించండి. ఈశాన్యం దిక్కున ధూపం వేసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి చిన్నగా పసుపుతో గౌరీమాత అంటే పసుపు ముద్దను తయారు చేసి తమలపాకులో పెట్టి దాన్ని ఈశాన్యం దిక్కున పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. అలాగే ఒకే విధంగా ఈ యొక్క శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున మరి కలబందతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక. కలబందలో రెండు గ్రహాలు కూడా కొలువై ఉంటాయి. అందుకే కలబందకి ఇంతటి ప్రాముఖ్యత ఉంటుంది. కలబంద అనేది కటిక దరిద్రాన్ని కూడా పోగొట్టి అపైరు కుబేరులుగా మారుస్తుంది. నెగిటివిటీని తొలగించి పాజిటివిటీని ఎట్టే లాగేస్తుంది కలబంద. అంతేకాదు, ఎలాంటి దృష్టి దోషమైన, ఎంత భయంకరమైనటువంటి నరదిష్టి అయినా సరే ఈ కలబంద మొక్కను మనం ఇలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నరదిష్టి మొత్తం పోతుంది. ఘోరమైన నరదిష్టి మొత్తం పోతుందన్నమాట.
అలాగే ఈ కలబంద మొక్కను ఏం చేయాలి, అలాగే ఆ అమావాస్య రోజున మహాలయ అమావాస్య రోజున ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. ఈ ఘోరమైనటువంటి చెడు ప్రభావాలు అయినా తొలగిపోతాయి. మన జీవితంలోకి అదృష్టం ఖచ్చితంగా వచ్చి పడుతుంది. ఆర్థిక రీత్యా పడేటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఊహించిన ధనాన్ని కూడా మీరు చూడగలుగుతారు. కలబంద మొక్క అనేది ఎలాంటి నీరు మట్టి లేకపోయినా కేవలం గాలితోనే 6 నెలల వరకు జీవించి ఉంటుంది. కలబంద మొక్కలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. కలబంద మొక్కను నిత్యం కూడా ముఖానికి రాసుకోవడం వల్ల ముఖంపై ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా కూడా మొత్తం కూడా తొలగిపోతుంది. అందువలన ఈ పింపుల్స్ అనేవి, నల్ల మచ్చలు వంటివి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, కలబంద గుజ్జుని ప్రతి నిత్యము కూడా నీటిలో కలుపుకొని జ్యూస్లా చేసుకొని తాగడం వల్ల మన శరీరంలో ఉండే ఆర్థిక ఉష్ణం అనేది తొలగిపోతుంది. మనకు అధిక ఉష్ణం నుండి వచ్చే రకరకాల సమస్యల నుండి కూడా బయటపడవచ్చు ఈ కలబందతో. గర్భిణికి సంబంధించినటువంటి ఏమైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇలా కలబందలో మనకి ఆరోగ్యపరమైనటువంటి లక్షణాలే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి లక్షణాలు కూడా చాలా ఉన్నాయి. అందుకే కలబంద మొక్కకి ఇంతటి ఎక్కువ ప్రాముఖ్యత అనేది ఉంటుంది. మరి ఈ కలబంద మొక్కను మనం ఆ రోజు ఏం చేయాలి అంటే, ముందుగా వేర్లతో సహా కలబంద మొక్కను అమావాస్య రోజు ఇంట్లోకి తెచ్చుకోవాలి. వేర్లకి ఉండే మట్టిని కడిగి వెయ్యాలి. ఆ తర్వాత వేర్లకి ఎర్రని దారంతో గట్టిగా కట్టేసి ఆ కలబంద మొక్కకి కొంచెం పసుపు కుంకుమ రాసి తర్వాత దానిని మన యొక్క ప్రధాన ద్వారానికి కుడివైపున కట్టుకోవాలి. ఇలా ప్రధాన ద్వారానికి కుడివైపున సెప్టెంబర్ 21 ఆదివారం అమావాస్య రోజు రాత్రి 12 గంటలలోపు ఎప్పుడైతే సరే కట్టుకోవచ్చు. ఇలా కట్టుకోవడం వల్ల ఖచ్చితంగా సకల పాపాలు హరించిపోతాయి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ఏ చెడు శక్తి అయితే అడ్డుకుందో, ఏ నరదిష్టి అయితే అడ్డుకుందో ఆ దుష్ట శక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. మన ఇంటికి తగిలిన చెడు ప్రభావం అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి పైన కూడా చూపిస్తుంది. ఆ చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. వద్దన్న ఐశ్వర్యం దూసుకు వస్తుంది. ఖచ్చితంగా ఊహించినంత అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదండి, సెప్టెంబర్ 21వ తారీఖు ఆదివారం రోజున అతి శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏ పరిహారం చెయ్యాలి అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.